Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు మనము అందరికీ ఇష్టమైన, అందరికీ తెలిసిన ఒక పులిహార రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. అదేనండి లెమన్ పులిహార రెసిపీ. ఇది దాదాపు అందరూ ఇష్టపడతారు, చాలా తొందరగా అయిపోతుంది. ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఉద్దిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇది ఒక థర్టీ సెకండ్స్ వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు శనక్కాయ గింజలను కూడా వేసుకొని పప్పులను మంచిగా ఎర్రగా వేపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకును కూడా వేసుకొని వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని, ఇప్పుడు పసుపు పొడి, ఇంగువను కూడా ఆయిల్లో వేసేసుకొని ఒక రెండు సార్లు బాగా కలిపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ముందుగా సిద్ధం చేసుకున్న రైస్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం రైస్కి తగినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను. ముందుగా పిండి పెట్టుకున్న లెమన్ జ్యూస్ని కూడా వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని హై ఫ్లేమ్ పైన బాగా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యేటట్టు సాల్ట్, లెమన్ జ్యూసు. చూస్తున్నారు కదా, నేను ఇది లంచ్ బాక్స్ ప్యాక్ చేశానండి. చాలా బాగుంటుంది. మధ్యాహ్నం తినేటప్పుడు కూడా చల్లగా అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.